అయితే రేవంత్ సర్కార్కు సంబంధించి ఈ రజతోత్సవ సభ మీద, రజతోత్సవ సభ ఏదైతే ఉందో తన ఇరవై ఐదేళ్ల ప్రస్థానానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తన ఇరవై ఐదేళ్ల ప్రస్థానాన్ని అద్భుతంగా జరుపుకోవడానికి కేసీఆర్ ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ పార్టీ కీలక సభ్యులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి జిల్లాల వారీగా పిలిచి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. మీ జిల్లా నుంచి ఇన్ని రకాల సమస్యలు ఎదుర్కొన్నారు, గత ప్రభుత్వం ఇన్ని రకాలుగా ఇచ్చింది, ఇప్పుడు మన పార్టీ ఈ విధంగా ఉంది, అధికారాన్ని కోల్పోయినాం కాబట్టి మన సభ ఏందో తడాకా చూపించేందుకు ఇంతమంది రావాలని నిర్దేశిస్తున్నారా? రకరకాలుగా వాళ్ళ యొక్క ఇంటర్నల్గా చాలా జరుగుతున్నాయి. అది ఏదన్నా జరిగినది వాళ్ళ పార్టీకి సంబంధించి వ్యక్తిగత విషయం. సో అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి పంపించే ప్రయత్నం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కేసీఆర్ పరిపాలనకు రేవంత్ రెడ్డి పరిపాలనకు చాలా డిఫరెన్స్ అవుతున్నది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని పరిస్థితులలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఉంది. అడ్మినిస్ట్రేషన్ వన్ ఇయర్లోనే తన గ్రిప్లోకి తెచ్చుకున్న పరిపాలన కేసీఆర్ చేతిలో ఉంది. ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రిగా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు, ఏంటంటే డిప్యూటీ స్పీకర్గా, ఈ రకరకాలుగా కూడా మనం చూ చూసిన పరిస్థితి. అంటే కేసీఆర్ యొక్క ప్రస్థానంలో ఆ చూసుకుంటూ వెళ్తే రకరకాలుగా కూడా కనిపించే ప్రయత్నాన్ని జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ రజతోత్సవ సభపై కేసీఆర్ సర్కార్ మీద రజతోత్సవ సభపై సర్కారు పూర్తి స్థాయిలో కేసీఆర్ మీద కుట్రలు చేసే ప్రయత్నం చేస్తున్నదా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్గా ఇక్కడ జరిగే చర్చ ఏంటంటే ఈ ఇరవై ఐదేళ్ల ప్రస్థానం ఓరుగల్లు సభ వేదికగా ఎలకతుర్తికి సంబంధించిన ప్రాంతంలో జరగబోతుంది. ఈ ఎలకతుర్తిలో లక్షలాది మందితో నిర్వహించేందుకు కేసీఆర్ సిద్ధమవుతున్నారు. మండుటెండల్లో ఎండాకాలంలో పూర్తి స్థాయిలో సభ ఒకవైపు, దానితో పాటుగా ఎంతమంది హాజరవుతారు, ఇప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలకు సంబంధించి నిఘా మొత్తం పూర్తి స్థాయిలో కూడా ప్రిపేర్ అయిపోయింది. ఎంతమంది అంచనా వేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు, ఏ విధంగా వీళ్ళను రప్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఈ సభను ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేది ఇక్కడ పూర్తి స్థాయిలో క్లారిటీగా కూడా మీకు కనిపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఫైనల్గా తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా, తెలంగాణ పౌరులందరూ కూడా మీరు ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేసి దీనికి ఒక కామెంట్ చేయరు.